ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు నాయనా, స్తోత్రాలు. దేవా, ఇదిగో తండ్రి, పునరుద్ధాన దినమందు మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని అయా ఈ స్థలంలో ప్రభా నిన్ను ఆరాధించి నేను స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చావు ప్రభా. అయా ఇదిగో పాటల్లో మీరున్నారు, అయా ఇదిగో తండ్రి ఆరాధనలో మీరున్నారు, అయా ఇదిగో చెప్పబడిన సాక్ష్యాల్లో మీరున్నారు. అయా మీ నామానికి మహిమ కలుగునుగాక అని మేము ప్రార్థన చేస్తున్నాం. అయా ఇదిగో సాక్ష్యం చెప్పిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయనా, వారిని దీవించండి, ఆశీర్వదించండి, మీ కృపలో బలపరచండి. అయా ఇదిగో ఈ సమయంలో ప్రత్యేకంగా మేమందరం కూడా వాక్యం కొరకు ఎదురు చూస్తూ ఉండగా తండ్రి మీరే మాతో మాట్లాడండి నాయనా, నీకు స్తోత్రాలు. దేవా నీవు మాట్లాడే దేవుడవు నాయనా, దేవానికి స్తోత్రాలు. అయా నీ మాటలో జీవముంది నాయనా, మీ మాటల్లో శక్తి ఉన్నది ప్రభా, మీ మాటలో గొప్ప మహాత్మ్యమున్నది నాయనా తండ్రి ప్రభా. అటువంటి మాటలు మాకు వినిపించమని ప్రార్థన చేస్తున్నాం. మీరు సహాయం చేయండి, మీ పరిశుద్ధాత్మని స్థలంలో ఉంచండి, మీ పరిశుద్ధాత్మ సహాయము మా అందరికి అనుగ్రహించండి. ప్రతి మాట ప్రతి ఒక్కరికి అర్థం కావడానికి మీరు కృప చూపండి నాయనానికి స్తోత్రాలు. మీరే మేలు చేయండి, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. మన రెండు చేతులు పైకి చాపి హల్లెలూయా. ప్రియరా, ఈ సమయంలో మనము శ్రద్ధగా దేవుని యొక్క మరి వాక్యాన్ని మనం విందాము. అందరూ శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినండి. మీ కనుదృష్టి అంతా కూడా వాక్యంపై ఉంచాలి. ఎవరు కూడా తలలు కిందకి వాల్చవద్దు. అందరూ పైకి చూడాలి, అందరూ పైకి చూడాలి. తల వాల్చితే మీకు నిద్రలు వస్తాయి కాబట్టి అందరూ పైకి చూడండి. ఆ ఈ సమయంలో మనము శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. చూద్దాం ప్రియరా, అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము. పిల్లలతో ఎవరు మాట్లాడవద్దు, పిల్లల్ని అలాగే వదిలేయండి వాక్యం అయ్యేంత వరకు. వారిని ఎవరు కొట్టొద్దు, వారికి ఎవరు ఏ పని చెప్పకండి, అలాగే ఉంచేయండి, వాళ్ళే సైలెన్స్గా ఉంటారు. పడుకుంటే పడుకునేవ్వండి పిల్లల్ని. చదవమ్మా, అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం చదువుదాం. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకను నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలములను వారి నివాస స్థలము యొక్క పొలిమేర్లను ఏర్పరచెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉంది. యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి.
ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి ఈరోజు ప్రియరా ఎన్నో కుటుంబాలు, ఎన్నో లక్షల కుటుంబాలు ప్రపంచం వ్యాప్తంగా ఏంటి మన భారతదేశ జనాభా ఇంచుమించుగా నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఇందులో ఎన్ని కుటుంబాలు ఉన్నాయంటే యాభై కోట్ల కుటుంబాలైనా ఉంటాయి ప్రియారా. ఎందుకంటే నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నప్పుడు ఏంటి అందులో మనము ఈ పిల్లలంతా కూడా మనం సపరేట్ చేసి ఇంచుమించు ఒక యాభై కోట్లు కుటుంబాలైనా మన భారతదేశంలో ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ఏంటి మనము ఆలోచన చేస్తే ప్రియరా ఏంటి ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అందులో ఎన్ని కోట్ల మంది, ఎన్ని కుటుంబాలు, ఎన్ని కోట్ల కుటుంబాలు ఉన్నాయో మనము ఆలోచిస్తే ప్రియరా ఏంటి అవి ఇప్పుడు మనము లెక్కించలేము. ఇక్కడ రాయబడినటువంటి వాక్యం ఏంటంటే, యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒక నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు. అంటే ఇన్ని కుటుంబాలు ఉండడానికి దేవుడు మొట్టమొదటిగా ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. భూమి మీద ఇన్ని కుటుంబాలు ఉండడానికి ఈ కుటుంబాలకి మూల కుటుంబము ఒకే ఒక కుటుంబము, ఆదాము అవ్వ. వారిరువురు కూడా ఒక కుటుంబంగా దేవుడు వారిరువురిని కూడా ఏర్పాటు చేసుకుని ఆ ఒక్క కుటుంబం ద్వారా ఈరోజు భూమి మీద అనేకమైనటువంటి కుటుంబాలు ఉండడానికి దేవుడు కృప చూపించాడు ప్రేర. ఈరోజు ఎన్నో కుటుంబాలు మనకు కనబడుతూ ఉన్నాయి. కుటుంబం అంటే ఏదో ధనం కలిగిన ధనవంతుల కుటుంబమే కాదు. కుటుంబం అంటే ఏదో గొప్ప పేరుంటేనే కుటుంబం కాదు. ఏంటి కుటుంబం అంటే ఏంటి పెద్ద వంశం ఉంటేనే కుటుంబం కాదు ప్రియరా. కుటుంబం అనగా ఏంటి ఒక భార్య, ఒక భర్త, వీలైతే పిల్లలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏంటి ఒక భార్య ఒక భర్త, వీలైతే వారికి పుట్టిన పిల్లలను దేవుడు ఏమన్నాడు? ఒక కుటుంబం అని దేవుడు పోల్చాడు ప్రియరా. ఈ కుటుంబాన్ని దేవుడు ఎలా చూడాలనుకుంటున్నాడు? ఈ కుటుంబం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు? అసలు ఈ కుటుంబం, అసలు ఈ ఈ కుటుంబానికి నాయకుడు ఎవరు? ఈ కుటుంబానికి యజమానుడు ఎవరు? ఈ కుటుంబాన్ని పోషించేది ఎవరు? ఈ కుటుంబాన్ని నడిపించేది ఎవరు అని ఒకవేళ మనం ఆలోచన చేస్తే ఎన్ని ఏ పార్టీ కాదు, ఏ నాయకుడు కాదు. ఒకవేళ మనం అనుకోవచ్చు ఏంటి ఈరోజు అన్ని అన్ని కుటుంబంలో ఏంటి పురుషునికి, స్త్రీకి, పిల్లలకి అందరికీ కూడా సంక్షేమ పథకాలు వస్తున్నాయి కదండి అంటే ఏంటి వాటితో ఎంతకాలం బ్రతుకుతాం? వాటితో ఎంతకాలం జీవిస్తాం? ఒక నెల రోజులు ఆక్సిజన్ ఇవ్వగలరా ప్రభుత్వాలు? ఒక రోజు ఒక నెల రోజులు ఆక్సిజన్ ఇవ్వగలవా నీ దగ్గర ఉన్న ధనము? ఒక నెల రోజులు ఏంటి బ్రతకగలవా ఎవరి మీద ఆధారపడకుండా? ప్రియరా ఏంటి ఈ కుటుంబాన్ని పోషించేది ఎవరు తెలుసా? సాక్షాత్తు దేవా దేవుడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపడతాం. అందరూ కొట్టాలి చప్పట్లు. చేతులున్నాయి అందరికీ కూడా.
హల్లెలూయా. ప్రియరా, ఏంటి కుటుంబాన్ని నడిపించేది సాక్షాత్తు ఆ దేవాది దేవుడు. ఈ కుటుంబాన్ని ఏంటి ప్రియరా, ఏంటి ఇందాక సాక్ష్యం చెప్పారు, మాకెవరూ లేరండి, మాకు దేవుడే దిక్కండి. ఏంటి ఎవరికి ఎవరు ఉండరు. మరి అనుకో ఉంటాం చాలా మంది, నా వెనకాతల పెద్ద కుటుంబం ఉందండి, మా తాతలు ముత్తాతలు కోటీశ్వరులండి అనుకోవచ్చు, కానీ ఎవరు కూడా ఏమి చేయరు. ప్రియరా, ఈ భూమి మీద ప్రతి కుటుంబాన్ని నడిపించేది ఒక్కడే. ఎంతో మంది ప్రియులు ఎన్నో సాక్ష్యాలు ఏంటి, పెద్ద పెద్ద ఉన్నతమైన కుటుంబాల్లో పుట్టిన వారు కూడా వారు చివరి చివరికి ఏమైపోయారు? మాకు దేవుడే దిక్కండి. మా వెనకాతల ఏంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, మనీ బ్యాక్గ్రౌండ్ ఉంది, అయినా కూడా మాకేమి ప్రయోజనం లేదు, మాకు దేవుడే సహాయకుడు, మాకు దేవుడే అని ఎంతో మంది ఎన్నో సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాం ప్రియరా. కారణం ఏంటి తెలుసా? దేవుడే ఈ భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నాడు. ఈ భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని నడిపిస్తూ ఉన్నాడు ఆయన. ఏంటి ఆ దేవునికి కుటుంబం అంటే చాలా ప్రేమ ఎక్కువ అండి. ఏంటి దేవునికి కుటుంబం అంటే చెప్పండి, ఒక కుటుంబంగా. అందుకే ఆదాముని ఒంటరిగా చూడలేకపోయాడు ఆయన, ఆదాముని ఒంటరిగా ఉంచలేకపోయాడు. వెంటనే ఏం చేశాడు? ఆయనకి సాటి అయిన సహాయం కావాలి. ఆదాముకు ఒక కుటుంబం ఉండాలి, ఒక కుటుంబంగా ఆదామును చూడాలి, ఆదాము ఒంటరిగా నేను చూడకూడదు అనుకుని వెంటనే అవ్వమ్మను చేశాడు. ఎందుకో తెలుసా? ఒక కుటుంబం కావాలని దేవుడు కోరుకుంటున్నాడు గనుక, ఒక కుటుంబంగా వారు ఉండాలని దేవుడు అనుకుంటున్నాడు గనుక. ప్రియరా, వెంటనే ఏం చేశాడు? అవ్వ అవ్వను సృష్టించాడు, వారిద్దరిని ఒక్కటి చేశాడు. మీరిద్దరు ఒక కుటుంబం అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఏం చెప్పాడు? మీరు ఫలించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి, విస్తరించండి చెప్పాడు. ప్రారంభంలో ఆయన వారిని ఆశీర్వదించేశాడు ప్రియారా. ఆ ఆశీర్వాదమే ఏంటి ఈ రోజుకి మన మీదకి కొనసాగుతుంది. ఏంటి చాలా చూడండి, చాలా మంది వివాహం అయిన తర్వాత ఏం చేస్తారు? తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి, పెద్దవారి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదాలు తీసుకుంటారు. తీసుకుంటారు లేదా? తీసుకుంటారు. ఏమండి ప్రియ, ఎందుకు? ఏదో వాళ్ళు వీళ్ళు ఆశీర్వదిస్తే మనం ఆశీర్వదించబడతామని. నేను ఎవరు ఆశీర్వాదం తీసుకోలేదండి. మా అమ్మ మా మా అమ్మమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి ఆశీర్వదించని అనలేదు. ఎందుకంటే వాళ్ళలోనే తెరవలేదు. ఏమంటే వాళ్ళు ఎలాగ ఆశీర్వదిస్తారు మనం చెప్పండి? వాళ్ళకున్న శాపాలని మన మీదకి వస్తాయి. ప్రియరా, మనల్ని ఆశీర్వదించేది ఎవరు తెలుసా? దేవుడు. దేవుడే మనల్ని ఆశీర్వదించేవాడు. ఆయన ఒక కుటుంబంగా నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఒక కుటుంబాన్ని కట్టేది ఎవరు తెలుసా? దేవాది దేవుడు ప్రియరా.
ఈ భూమి మీద ఎన్ని ఎన్నో కుటుంబాలు ఏంటి ఏంటి ఇష్టానుసారంగా కొన్ని కొన్ని కుటుంబాలు ఏర్పరచబడుతున్నాయి. నేను వాటి గురించి మాట్లాడట్లేదు, కానీ ఒక కుటుంబాన్ని, ఒక దైవికమైన కుటుంబాన్ని కట్టేది దేవుడు ప్రియరా. ఏ కుటుంబాన్ని అయితే దేవుడు కడతాడో ఆ కుటుంబంలో దేవుడు ఉంటాడు. ఆ కుటుంబంలో ప్రియరా ఆ భార్య భర్తల మధ్య ఐక్యత ఉంటుంది, ఆ భార్య భర్తల మధ్య ఆ సమాధానం ఉంటుంది. ఆ వారికి పుట్టినటువంటి పిల్లలు దైవికంగా ఉంటారు. ఆ పిల్లలు ప్రియరా దేవుని యొక్క భక్తిలో పెరుగుతారు. అది దేవుడు ఏర్పాటు చేసిన కుటుంబం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియరా, ఈరోజు మనము ఆలోచన చేస్తే ఎన్ని కుటుంబాలు దైవికమైన కుటుంబాలు ఉన్నాయి భూమి మీద? బైబిల్ గ్రంథంలో కొన్ని కుటుంబాలు మనకు కనబడుతూ ఉన్నాయి. వాటి గురించి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటి మనం ఆలోచన చేస్తే ప్రియరా, ఏంటి ప్రియరా, కుటుంబం అనగా ఒక గృహము ప్రియరా. ఏం చెప్పండి? ఒక గృహము అంటే ఒక కుటుంబం అనగా ఒక గృహము మాట. అంటే ఎన్ని కుటుంబాలు, ఎన్ని గృహాలు ఈరోజు దైవికంగా ఉన్నాయి అనేది మనం ఆలోచన చేస్తే ప్రియరా, ఈరోజు మొట్టమొదటిగా అపవాది ఏంటి దాడి చేసేది ఎక్కడో తెలుసా? కుటుంబాల మీదేనండి. మీకు అర్థమవుతుందా? జాగ్రత్తగా వినాలి దేవుని వాక్యాన్ని. అపవాది మొట్టమొదటిగా దాడి చేసేది ఎవరి మీద తెలుసా? కుటుంబం మీద దాడి చేస్తాడు. ఏంటి, ఆదాము ఒంటరిగా ఉన్నంత వరకు ఆదాము ఆదాము దాడి చేసింది అపవాది చెప్పండి. హలో, ఆదాము ఒంటరిగా ఉన్నంత వరకు అపవాది దాడి చేశాడా? చెయ్యలేదు. ఎప్పుడైతే ఆదాము ఒక కుటుంబంగా ఏర్పరచబడ్డాడో అపవాది ఆ కుటుంబం మీద దాడి ప్రారంభించాడు. అపవాది ఆ కుటుంబం మీద దాడి చేయడం మొదలు పెట్టాడు. మీకు అర్థమవుతుందా? అపవాది మొట్టమొదటిగా కుటుంబాల మీద దాడి చేస్తాడు. ఎందుకు తెలుసా? ఏంటి, ఒక కుటుంబము ఒక వృక్షం లాంటిది. అర్థమవుతుందా మీకు? ఒక కుటుంబము ఒక వృక్షం లాంటిది. ఆ వృక్షానికి ఎన్నో వేళ్ళు ఉంటాయి. ఆ వేళ్ళు ఏమైపోతాయి? ఏంటి, భూమి లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి. భూమి లోపలికి వెళ్ళిపోతే ఒకవేళ అపవాది గనుక ఒక వేరును ఒక వేరును గనుక ముడితే ఏంటి, ఆ ఒక్క వేరు పోతుంది. వృక్షానికి ఏమైనా అవుతుందా? వృక్షానికి ఏం కాదు. ఒకవేళ అపవాది ఒక కొమ్మను కొడితే ఆ కొమ్మే వంగిపోద్ది, ఆ కొమ్మ ఇరిగిపోద్ది. కుటుంబానికి ఏమైనా అవుతుందా? ఏమి అవ్వదు. అందుకే అపవాది ఏం చేస్తాడు తెలుసా? వృక్షం మీద దాడి చేస్తాడు. వృక్షం మీద దాడి చేస్తాడు. వృక్షం అనగా ఒక కుటుంబం ప్రియరా. ఈ కుటుంబం మీద అపవాది దాడి చేయగానే ఆ కుటుంబంలో అసమాధానం ప్రారంభమవుతుంది. అపవాది ఆ కుటుంబంలో దాడి చేయగానే ఆ కుటుంబంలో సంతోషం ఉండదు. ఆ కుటుంబంలో ప్రియర శోధనలు ప్రారంభమవుతూ ఉంటాయి.
ఈ విషయం తెలియక చాలా మంది ఏంటి, ఈ భార్య ఏమో భర్తను తిడుతుంది, భర్త ఏం చేస్తాడు? భార్యను తిడతాడు. వీరిద్దరు ఏం చేస్తారు? రోడ్డు మీదకి ఎక్కుతారు. మొత్తం ఆ కుటుంబాన్ని పరువును వాళ్ళు తీసుకుంటారు. అపవాది మా కుటుంబం మీద దాడి చేశాడు, అపవాది మా కుటుంబం మీద అటాక్ చేశాడు అన్న విషయాన్ని గుర్తించరు చాలా మంది. ఏంటి, ఏ కుటుంబమైనా క్షేమంగా ఉండాలంటే, ఏ కుటుంబమైనా ప్రియరా అభివృద్ధి చెందాలంటే ఆ కుటుంబంలో ఉన్న వారందరూ కూడా అందరికీ ఉండాలి, ఒక సమాధానం ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. నిద్ర వస్తుందా? మీకోసం చెప్తున్నానండి, కుటుంబం కోసం చెప్తున్నాను నేను. పడుకుంటున్నారేంటి? జాగ్రత్తగా వినండి వాక్యం.